దరిద్రమైన వీడియోని చూపించి సోనియాని, నిఖిల్ని గట్టిగా ఏకిపారేశారు అక్కినేని నాగార్జున గారు. నాగార్జున గారు వీకెండ్ ఎపిసోడ్ కోసం సిద్ధమైపోయారు. ఒక్కొక్క కంటెస్టెంట్ ఈ వారం చేసిన రచ్చ కోసం మాట్లాడుతూ వచ్చారు. ఇక సోనియాతో మాట్లాడుతూ ఒక దరిద్రమైన పని హౌస్లో చేయడానికి నీకు ఎలా చేతులు వచ్చాయి అంటూ ప్రశ్నించారు. దీనితో సోనియా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం పని అబ్బా అని. ఇక వీడియో చూపించి మరీ నాగార్జున గారు ఏకిపారేయడానికి సిద్ధమైపోయారు. వీడియో ప్లీజ్ అనగానే ఇక అక్కడ డిస్ప్లే పైన వీడియో ప్లే అవుతూ ఉంటుంది. ఇక గార్డెన్ ఏరియాలో కూర్చొని నిఖిల్తో సోనియా చేసిన పనిని చూపిస్తారు నాగార్జున గారు. ఇక హౌస్లో ఈ వారం అంతా నువ్వే డామినేటింగ్గా అనిపించావు. ఆట ఆడితే సరిపోదు, నీ ప్లేస్లో నువ్వు ఉండాలని అర్థం చేసుకో. నిఖిల్ ఆటని కూడా నువ్వే ఆడేస్తే ఇంకా హౌస్లో నిఖిల్ ఉన్నది దేనికి అంటూ సోనియాని ప్రశ్నిస్తారు. ఎప్పుడు నిఖిల్, పృథ్వీ తప్ప నీకు హౌస్లో మరో కంటెస్టెంట్ కనపడరా? అసలు హౌస్లో ఆట నువ్వు ఆడుతున్నట్టే అనిపించట్లేదు. ఎప్పటికప్పుడు జనాలను మోటివేట్ చేయడానికి బాగా ట్రై చేస్తున్నావు. అది నిఖిల్, పృథ్వీకైతే బాగా మోటివేట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. అసలు నువ్వు ఎక్కడ ఆట ఆడినట్టే కనిపించదు. ప్రతి వారం నీకు ఇదే చెప్తూ వస్తున్నాను. ఫిజికల్ టాస్క్లో కాస్త కూస్తో పెర్ఫామ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటావు, కానీ మిగతా టైం అంతా వీళ్ళతో కూర్చొని సమయాన్ని గడుపుతూ ఇలాంటి పిచ్చి పనులు చేస్తూ ఉంటావు అంటూ వీడియో చూపించి మరీ సోనియాని ఈరోజు నాగార్జున గారు ఏకిపారేస్తారు. అయితే హౌస్లో ఈ వారం అంతా సోనియా చేసిన పని అందరూ చూశారు. సోనియా ఎలిమినేట్ అవ్వాలి అని కూడా ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారు. ఇలాంటి పిచ్చి పనులు చేస్తే ఎలిమినేషన్ తప్పదు అంటూ ఇండైరెక్ట్గా నాగార్జున గారు ముందే ఎలిమినేషన్ కోసం సోనియాకు హింట్ ఇచ్చేస్తారు. ఇక సోనియా వీడియో చూడగానే ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక హౌస్లో ఇలాంటి పనులు చేయటం పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి.